సాధారణంగా శివుడు, కృష్ణుడు, వెంకటేశ్వర స్వామి, కనకదుర్గమ్మ ఇలా దేవుళ్లను ఆరాధించే వాళ్ళని చూసి ఉంటాం. కానీ ఓ వ్యక్తి మాత్రం ప్రాణహరుడు యమధర్మరాజును పూజిస్తున్నాడు. ఎంతలా అంటే ఇల్లు, శరీరంతో పాటు బైకులపై కూడా యమధర్మరాజు శ్లోకాలను రాయించాడు. డాక్టర్ B.R. అంబేద్కర్ కోనసీమ జిల్లా అంబాజీపేట మండలం కోటివారి అగ్రహారానికి చెందిన శ్రీ రామచంద్రమూర్తి ORMP వైద్యుడు. బతుకుదెరువు కోసం ఎవరు ఎన్ని పనులు చేసినా చివరకు యమరాజు పిలుపు మేరకు మృత్యువు ఒడిలోనే చేరాల్సిందేనంటున్నారు. అందుకే యమధర్మరాజుపై ఇష్టంతో ఆయన్ని ఆరాధిస్తున్నట్లు వివరించారు. బైకులపై యముడి శ్లోకాలు, పద్యాలు రాయించుకున్నారు. చేతిపై కూడా జై యమధర్మరాజు అంటూ పచ్చబొట్టు వేయించుకున్నారు. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, గత 20 ఏళ్ల నుంచి ఇదే పంతా కొనసాగిస్తూ గ్రామంలో తిరుగుతున్నారు.
20 సంవత్సరాల నుంచి ఆయనకి ఏంటి ఎలాగా ఏంటి ఆయన చరిత్ర చదువుతాను. పెద్దోళ్ళ దగ్గరికి వెళ్ళి యమధర్మరాజు కోసం చెప్పండి, చరిత్రలో ఏముందని అడిగి మొత్తం పెద్దోళ్ళ దగ్గరికి వెళ్ళి చరిత్ర అనేది మొత్తం అంతా కనుక్కుని యమధర్మరాజు మంత్రాలు ఎన్ని ఉన్నాయో అన్ని కనుక్కుని శ్లోకాలు ఉన్ని పెద్దల దగ్గరికి వెళ్ళి ఒక 20 సంవత్సరాల నుంచి తిరగ్గా మొత్తం అందరి దగ్గరికి గతంలో ఆ మంత్రాలను సంపాదించుకుని గోడకి ఇంటికి పెట్టించుకున్నాను, నెట్ బండికి పెట్టించుకున్నాను. అంటే మంత్రం అనగా ఇంట్లో పెట్టుకుంటే గ్యాప్ ఉండదు కదా, బండి మీద పెట్టుకుంటే మనం బండి మీద తిరుగుతూ ఉంటాం కాబట్టి మంత్రం చదువుకోవడానికి కూడా అవకాశం ఉంటుందని ఆ బండికి అన్ని రాయించుకున్నాను. చేతి మీద కూడా యమధర్మరాజు అని రాయించుకున్నాను.